ఒకప్పుడు ఒక చిన్న పట్టణంలో రమేష్ మరియు రాజు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు చిన్ననాటి నుంచి కలిసి పెరిగారు. కలిసి చదువుకున్నారు. చివరికి కలిసి వ్యాపారం కూడా ప్రారంభించారు. కాలం గడిచింది. వ్యాపారం బాగా నడిచింది. ధనం పెరిగింది. కాని అదే ధనం ఒక మంచి మనసుని పాడుచేసింది. రాజు మనసులో స్వార్థం కలిగింది. ఈ వ్యాపారం మొత్తం నాది అయితే అని. ఒకరోజు రాజు తన స్నేహితుడిని రమేష్ను ఒక అడవిలోకి తీసుకెళ్లి వెనక నుంచి కొట్టి ఎక్కడో లోతైన లోయలో తన్ని పాడేశాడు. ఇంకా మిగిలిన జీవితంలో నాకు అడ్డు లేవు అని క్షణికంగా సంతోషించాడు. కాలచక్రం తిరిగింది, దశ తిరిగింది. రాజు ధనవంతుడయ్యాడు. కుటుంబం ఏర్పడింది. భార్య, బిడ్డతో జీవితం సాగింది. కాని ఒక విషాదం. అతడి కొడుకు పుట్టినప్పటినుంచే తీవ్ర అనారోగ్యంలో ఉన్నాడు. ఏ మందులు పనిచేయలేదు. ఎన్ని ఆసుపత్రులైనా ఫలితం లేకుండా పోయింది. ఒకరోజు ఒక పండితుడు వచ్చి ఇలా అన్నాడు, నీ బిడ్డ అనారోగ్యం నీ పూర్వ జన్మ కర్మ ఫలితమే. నువ్వు ఎవరన్నా అన్యాయంగా బాధ పెట్టుంటే ఆ ఆత్మ తిరిగి నీ బిడ్డగా పుట్టి నీ బాధను నీకే చూపిస్తుంది. రాజు గుండె గుబులుమంది. ఆ రాత్రి అతడు బిడ్డ పక్కన కూర్చుని బాధగా అడిగాడు, ఏమయ్యా నా బాబూ, నీకు ఈ బాధ ఎందుకు వస్తోంది? అప్పుడు చిన్నారి కన్నీళ్లతో నవ్వుతూ అన్నాడు, నన్ను గుర్తుపట్టలేదా రాజూ? నేనే నీ స్నేహితుడు రమేష్. నువ్వు నన్ను చంపాలనుకున్నప్పుడు మిగిలిన శ్వాసతో ఒక్క ఆశ పెట్టుకున్నాను. నీ బిడ్డగా పుట్టి నువ్వు నాకు చేసిన బాధను చూపాలి అని. ఇదే ఆ కర్మరాజు. నువ్వు నాకు ఇచ్చిన నొప్పిని నేను నీ కన్నుల మధ్యన నీ బిడ్డ రూపంలో నీకు చూపిస్తున్నాను. రాజు విలవిలలాడుతూ అడిగాడు, క్షమించు రమేష్, నేను పశ్చాత్తాపంతో నిత్యం బతుకుతున్నాను. అప్పుడు ఆ చిన్నారి మెల్లగా అన్నాడు, పశ్చాత్తాపం మానవత్వాన్ని చూపిస్తుంది. నిన్ను క్షమిస్తాను. కాని నా బాధను మరచిపోకు. ఎందుకంటే కర్మ ఎవ్వరినీ వదలదు. మనం చేసే ప్రతి మంచి మన వెంట నడుస్తుంది. మనం చేసే ప్రతి చెడు ఒకరోజు మన ముందే నిలుస్తుంది. కర్మ ఎలా ఉన్నా మన జీవితాన్ని పట్టించుకుంటుంది. కర్మ రూపం మార్చినా కర్మ తీర్పు మాత్రం మారదు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.